Praise lord. దేవుని నామానికి వందనాలు, అలాగే దేవుని సేవకులకు వందనాలు, అలాగే తల్లిగారికి వందనాలు. అదే దేవుని యందు ప్రియమైన సంఘానికి కూడా నా నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. నాకంటే ముందుగా మన సహోదరి సహోదరులు 6 మాటలను చక్కగా వివరించి ఉన్నారు. అందుని బట్టి వారికి నా నిండు వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సిలువలో 7 మాటలు. సిలువలో 7 మాటలు అంటే మరణించే ముందు మాట్లాడినటువంటి మాటలు ఇవి. సిలువలో 7 మాటలు అంటే అర్థం అంటే సిలువతో ఆయన మరణించారు కాబట్టి మరణించే ముందు మాటలు అనమాట. గతంలో ఏం చేసేవారంటే, మా నాన్నగారు చనిపోయారు లేకపోతే మా అమ్మగారు చనిపోయింది అన్నప్పుడు చాలామంది చివరగా మీ నాన్నగారు నీతో ఏం చెప్పారు, మీ అమ్మగారు నీతో ఏం చెప్పారు చివరగా, ఆ చివరి మాటలు తెలుసుకోవడానికి తహతహలాడేవారు. అంటే అందులో చాలా కారణాలు ఉండొచ్చు. అంటే అప్పట్లోనే ఏంటంటే ఆస్తులు పిల్లలకి పంచకుండానే చనిపోతూ ఉండేవారు, ఆస్తిని పంచేవారు కాదు. అప్పుడు ఏం చేసేవారంటే, అయ్యా మీ నాన్నగారు చనిపోయినప్పుడు నీతో ఏం చెప్పారు, వాళ్ళకి 10 మంది పిల్లలు. ఇప్పుడంటే కుటుంబ నియంత్రణ వచ్చిన తర్వాత 2-3 పిల్లలతో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటున్నారు. అప్పట్లో నియంత్రణ లేదు కాబట్టి 10 మంది అలాగా ఎక్కువ మంది పిల్లలు ఉండేవారు. ఆ సమయంలో ఏం చేసేవారంటే, నాన్నగారు నీతో ఏమైనా చెప్పారా, నాకేమైనా ఇమ్మన్నారా, నీకెంత ఇమ్మన్నారు, నాకెంత ఇమ్మన్నారు, ఆ వివరాలు ఏమైనా చెప్పారా అని అడుగుతూ ఉండేవారు. అంటే చివరి మాటలు అంత విలువైనవి. అప్పుడు మాటకే విలువ. ఆ నాన్నగారు ఏం చెప్పారు, బాబు నువ్వు ఆ ఇల్లు తీసుకో, అమ్మ నీకు అక్కడగా నీకు ఆ 2 సెంట్లు భూమి ఉంది అది నువ్వు తీసుకో అని ఆ చివరిగా ఆ మాటలు చెప్పేసేవారు. అదే వాళ్ళకి దస్తావేజులు అప్పట్లో. కానీ ఇప్పుడు అలా కాదుగా, అన్ని రాతకోతలు అన్నీ పక్కాగా ఉంటాయి. మరణించక ముందే నా ఆస్తి నాకు పంచిపెట్టు, నువ్వు సచ్చాక ఎవడెత్తాడు నాకు, దెబ్బలాడివి తీసుకుంటే రోజులు ఇవి. అయితే అప్పట్లో అలా ఉండే అనమాట. అందుకనే ఈ చివరి మాటలకి ఒక ప్రత్యేకత ఉంది. ఏమైతే మాట్లాడారో అది ప్రత్యేకంగా తీసుకుని వాటిని మనం ధ్యానించుకుని దాన్ని ముందుకు మన భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తాం అనమాట. అయ్యే ఈ చివరి మాటలు. ఇప్పుడు అర్థమైందండి ఇది ఎందుకు ధ్యానిస్తున్నాం అన్నది. సిలువలో 7 మాటలు ధ్యానిస్తున్నాం అంటే దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉందన్నమాట. దేవుడు మరణించే ముందు పలికినటువంటి మాటలు అత్యంత విలువైనవి. ఆ విలువైన మాటల్ని మనం ధ్యానించుకుంటున్నాం అనమాట. ధ్యానించుకుని మన జీవితాల్లో మార్చుకోవడానికి కుదురుతుందన్నమాట అండి. ఆ ధ్యానించే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడు అయినటువంటి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయనా, నువ్వు ఆనాడు మా కొరకు మరణించుటకు సిలువలో నువ్వు పలికినటువంటి ఏడవ మాటను మేము ధ్యానించుటకు సిద్ధపడుచుండగా నీ జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభా. ప్రభా, ఎందుకంటే మేము బలహీనము, అయోగ్యులము తండ్రి, జ్ఞానము లేనటువంటి వారము తండ్రి. ప్రభా, ఇదిగో నాయనా, నీ జ్ఞానమును చేత మమ్మల్ని నింపి ప్రభా, మాకు ఈరోజు ఏదైతే ఈ ఏడవ మాట ద్వారా మేము తెలుసుకోవాలని ప్రభా నీవు కోరుకొని ఉన్నావో నీ కోరిక మేరకు ప్రభా ఈ జ్ఞానాన్ని మాకు దయచేయమని ప్రభు అని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మొదటగా ఏడవ మాటను మనం చదువుకుందాం అండి. లూకా సువార్త 23:46. ఒక్క నిమిషం అండి, తీయనివ్వండి అందరూ. 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఎలాగు చెప్పి ప్రాణము విడిచెను. అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే తన ఆత్మను తండ్రికి అప్పగించి తన ప్రాణాన్ని విడిచాడు అనమాట. అయితే మనం కూడా ఏం చేయాలంటే ఆయన విధంగానే మన ఆత్మని దేవునికి అప్పగించాలి. గత సంవత్సరంలో మీకు చెప్పి ఇదే వాక్యాన్ని నేను మీకు వివరించి ఉన్నాను. అప్పుడు కూడా తన ఆత్మని ప్రభువునికి అప్పగించినటువంటి వారిలో చాలామంది ఉన్నారు. అందులో స్టెఫన్ ఒకడు, ప్రభువు తర్వాత స్టెఫన్ ఒకడు. ప్రభువుకు ముందు దావీదు గారు కూడా తన కష్టకాలంలో ఈ విధంగా చెప్తున్నాడు. కీర్తనలు 31:5 ఒకసారి మనం చూసినట్టయితే, ఒక్క నిమిషం తీసి నేను కూడా తీర్చింది.
చెప్పమ్మా. నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే. అది అంటే దావీదు గారు కూడా తన కష్టకాలంలో ఏం చేశాడు? తన ఆత్మనే నీకు అప్పగించుకొనుచున్నాను అని చెప్పి దావీదు గారు చెప్తున్నాడు. తను తన ఆత్మను దేవునికి అప్పగించిన తర్వాత దేవుడు ఏం చేశాడు? దావీదుని విమోచించాడు. నా విమోచకుడు నీవే నాయనా అని దావీదు ఎప్పుడైతే తన ఆత్మను దేవుడికి అప్పగించాడో దావీదుని దేవుడు రక్షించాడా లేదా? అక్కడ రక్షించాడు. కాబట్టి మనం కూడా మన ఆత్మని దేవునికి అప్పగించాలి. అర్థమైందమ్మా? రెండవదిగా స్టెఫను క్రీస్తు సువార్త ప్రకటించేటప్పుడు స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపేటప్పుడు తన ఆత్మను ఏం చేశాడు? దేవునికి అప్పగించాడు. అది అపోస్తల కార్యాల్లో ఉంటుంది. ఒకసారి అది కూడా ఒకసారి చూద్దాం. అపోస్తల కార్యం 7:59. చదవండి అమ్మ ఒకసారి 7:59. యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అంటే స్టెఫను ఏం చేశాడంటే తను మరణించే ముందు ఆత్మని దేవునికి అప్పగించాడు. క్రీస్తు ఏం చేశాడు? తను మరణించే ముందు తన ఆత్మని దేవునికి అప్పగించాడు. అలాగే స్టెఫను కూడా సేమ్ అలాగే అప్పగించాడు. అయితే ఆత్మని ఆత్మహత్య చేసుకోవడం వల్ల దేవునికి మేలుకరంగా ఉండదు కదా. అలా చేసిన వాళ్ళు మొదటి వారు ఎవరు? సౌలు గారు. సౌలు గారు ఏం చేశారు? దేవునికి వ్యతిరేకంగా ఉంటూ తన ఆత్మను తన ఆత్మహత్య ద్వారా దేవునికి అప్పగించకుండా మరణించాడు. ఒకసారి చూస్తారు అది మొదటి సమూయేలు 31:4. మొదటి సమూయేలు చదువమ్మా. సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండునట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువుమని తన ఆయుధములు వానితో చెప్పగా, అతడు భయము చేత అతడు అలాగ చేయనొల్లకుండెను గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమాయనను అతని ఆయుధములు మోయేవాడు తనను తన కత్తి మీద పడి అతనితో కూడా మరణమాయనను. అంటే ఎప్పుడైనా సరే దేవునితో తన ఆత్మను దేవునికి అప్పగించి మరణిస్తే అతని ఆత్మకు శాంతి, మేలుకరం. కానీ సౌలు ఏం చేశాడు? తను దేవునికి అప్పగించుకోలేదు, తను తను ఆత్మహత్య చేసుకున్నాడు. అర్థమైందమ్మా? అలాగే దేవుడు ఏం చేశాడంటే సిలువలోను మేలు చేసి బాధపడి మరణించాడు. మనకి రెండో పేతురులో ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. మొదటి పేతురు 2:20లో ఒకసారి చూడండి. అంటే టైం కొంచెం ఉండడం వల్ల కుదించి చెప్తున్నాను, అర్థం చేసుకోండి కొద్దిగా అండి. మొదటి పేతురు 2:20. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చి మనసాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. అతని దేవునికి ఏమవుతుందంటే అది హితమవుతుంది. ఇప్పుడు అతనికి మేలు మనకు అందరికీ మేలు చేయడానికి దేవుడు తన రక్తాన్ని చిందించాడు. ఎంతమంది బాధ పెట్టినా కానీ సహించాడు. అలా సహించడం వల్ల దేవునికి ఏమైంది? అది హితమైంది. అర్థమైందండి? అసలు దేవుడు ఎందుకు మరణించాలి అంటే మనకి నూతన నిబంధన ఇవ్వడానికి మరణించాలి. నూతన నిబంధన గురించి ఏం చెప్పారు? యెషయా గారు అనేక మార్లు హెచ్చరించారు. అలాగే మనకి యిర్మీయా గారు 31:31లో ఏం చెప్తున్నారు ఒకసారి చూడండి.
ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త దినములు చేయు దినములు, క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చునని ఇదే యెహోవా వాక్కు. మరి క్రొత్త నిబంధన చేయాలని యిర్మీయా గారి ద్వారా దేవుడు చెప్పాడు, కరెక్టే. మరి కొత్త నిబంధన ఏంటి? ఇప్పుడు మనం చదివే కొత్త నిబంధన ఏంటి? యేసు మరణమే కొత్త నిబంధన. ఆయన మరణిస్తేనే కానీ మనకి కొత్త నిబంధన రాదు. అర్థమైందమ్మా? మనకి 1 కొరింథీ 11:5లో మనం చూస్తూ ఉంటాం కదా, రొట్టి ద్రాక్షరసం తీసుకున్న ప్రతిసారి చదువుతూ ఉంటాం కదా, ఇదిగో కొత్త నిబంధన నా వలన కలిగిన మీకు కొత్త నిబంధన. ఒకసారి చదవండి. 5వ వచనం ఒకసారి చూడండి. 11:23.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన గ్రహించి, ప్రభువైన యేసు తాను అప్పగింపబడ్డ రాత్రి రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇప్పటికైనా నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై మీరు చేయుడి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన.
చూసారండి, క్రొత్త నిబంధన అంటే ఏంటి? యేసు రక్తము. యేసు మరణిస్తేనే కానీ క్రొత్త నిబంధన రాదు. అసలు యేసు ఎవరి కోసం వచ్చాడు? ఆయన మరణించక ముందు ఏం చెప్పాడు? నేను నశించిపోతున్న యూదుల కొరకు వచ్చాను అన్నాడు. నశించిపోతున్న యూదులంటే యూదులకి మోసే ద్వారా ఒక నిబంధన ఇవ్వబడింది, ఒక చట్టం ఇవ్వబడింది. ఆ చట్ట ప్రకారం నడిస్తేనే దేవుడికి అంగీకారము. ఆ చట్టము యూదులు ఎవరూ కూడా, ఇశ్రాయేలీలు ఎవరు కూడా ఆ చట్ట ప్రకారం నడవడం లేదు, దాన్ని పాటించలేకపోతున్నారు. ఎలాగా దీన్ని చేయాలని చెప్పి దేవుడు ఏం చేశాడంటే, తనే తన వాక్ అనే కుమారుడిని పంపి ఆ యొక్క దేవుడు మోసే ద్వారా ఏదైతే ఏర్పరిచి ఉన్నాడో, మోషే గారు అప్పుడు ఇశ్రాయేలులు పర్యటనలో ఉన్నప్పుడు కనాను దేశానికి తీసుకువచ్చేటప్పుడు మోషే గారు ఒక వాక్యం చెప్తారు, మీలో నుండి నాలాంటి ప్రవక్త ఒకడు వస్తాడు అని చెప్తాడు కదా, అదే ప్రవక్త అన్నమాట క్రీస్తు అనేది. అది ఎందుకు అంటే ఈ ఏదైతే మోషే ప్రకటించాడో, చట్టం చేశాడో, ఆ ఆజ్ఞలు 10 ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరూ కూడా పాటించలేకపోతున్నారు. ఏదో ఒక విషయంలో తప్పిపోతున్నారు. అందుకనే యేసు ప్రభు దాన్ని నెరవేర్చడం కోసం వచ్చి తర్వాత తన మరణము ద్వారా ఏదైతే యూదులు మాటింటాలో విసిగిపోయినటువంటి దేవుడు నూతన నిబంధన ఏర్పాటు చేయాలనుకున్నాడు. కాబట్టి యేసు ప్రభు వచ్చి దాన్ని ఆజ్ఞించి పాటించి, ఇగో నేను ధర్మశాస్త్రాన్ని నేను పాటించగలిగాను, అంత మాత్రం నేను వచ్చినంత మాత్రాన ఈ ధర్మశాస్త్రం అని తీసేయడానికి లేదు. ధర్మశాస్త్రంలో ఉన్నాయి కరెక్టే, అవి ఎప్పుడూ పాటించాలి. కానీ నేను చెప్పే వాటిని ఇంకా కఠినంగా ఉంటాయి. మీరు తప్పు చేయొద్దన్నారు, చూస్తేనే పాపం. అంతకుముందు చేస్తే పాపం, ఇప్పుడు చూస్తే పాపం. అందుకని కంటితో కూడా పాపం చేయొద్దని యేసు ప్రభు చెప్తున్నారు. అలాంటి నిబంధనలన్నీ యేసు ప్రభు తెచ్చారు. అదే నూతన నిబంధన. యేసు ప్రభు మరణము, ఆయన రక్తము చిందించడమే నూతన నిబంధన. అప్పుడు మనకు ఆనందం. గుడ్ ఫ్రైడే ఎందుకు చేసుకుంటున్నారు? అందరూ మరణించితే చాలామంది బాధపడ్డారు. ఆ ఏళ యేసు ప్రభు తల్లిగారు బాధపడ్డారు, అలాగే అక్కడ ఉన్న శిష్యులు బాధపడ్డారు, అందరూ బాధపడ్డారు. మరణించినప్పుడు ఎవరు ఎలాగైతే బాధపడ్డారు వారందరూ కూడా బాధపడ్డారు. కానీ మనం ఎందుకు సంతోషిస్తున్నామంటే యేసు ప్రభు బతికుండగా యూదులకి మాత్రమే రక్షకుడిగా వచ్చాడు. కానీ ఆయన మరణించిన తర్వాత ఏం చెప్పాడు శిష్యులతోనూ? మీరు లోకమంతా వెళ్ళి సువార్తను ప్రకటించి అందరినీ నా శిష్యులుగా చేయండి, నా రాజ్యానికి వారసులుగా చేయండి అన్నాడు. అప్పుడు ఆయన మరణించిన తర్వాతే మనకేమైంది? రక్షణ వచ్చింది. ఆయన బ్రతుకుంటే అన్యులమైనటువంటి మనకు రక్షణ లేదు, యూదులకి మాత్రమే రక్షణ, అది మనకు రక్షణ లేదు. ఆయన మరణించిన తర్వాత మాత్రమే మనకు రక్షణ వచ్చింది. అందుకనే మనకి ఇది ఏమైంది? శుభ శుక్రవారం అయింది. అర్థమైందమ్మా? దేవుడు అన్నీ ఒక క్రమంగానే చేసుకొచ్చాడు. ఇప్పుడు 6 మాటలు కరెక్ట్గానే చెప్పుకొచ్చాడు, 6వ మాటలో కరెక్ట్గానే సమాప్తమైందని చెప్పాడు. దేవుడు సృష్టి అంతా 6 రోజులు చేశాడు, 6 రోజులకి సమాప్తమైంది అన్నాడు. ఏడో రోజున ఏం చేశాడు ఆయన? విశ్రాంతి తీసుకున్నాడు. అలాగే ఈ 7వ మాటలో కూడా 6 మాటలు కూడా సమాప్తమైన 7వ మాటలో తను మరణించి విశ్రాంతిలోకి వెళ్ళాడు. అవునండి కదా? కేక వేసి. అలాగే మనం ఏం చేయాలంటే పేతురు 4:19 ఒకసారి చూడండి.
మొదటి పేతురు 4:19. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన కలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను, మనం మన ఆస్తిని ఎవరికి అప్పగించుకుంటున్నాం? ఇప్పుడు ఏదన్నా ఊరు వెళ్తున్నాం, మా ఇల్లు చూడమని పక్కింటి వాళ్ళకి అప్పచెప్తామా? మనకు నమ్మకమైన ఎవరైతే ఉంటారో వాళ్ళకి చూస్తూ ఉండమ్మని ఆ తాళం చేతులు కట్టి ఇచ్చి వెళ్తూ ఉంటాం. అలాగే మనం ఆత్మని ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. నమ్మకమైనటువంటి దేవుడు. మన దేవుడు ఎలాంటి దేవుడు? నమ్మకమైన దేవుడు. అందుకోసమే మన ఆత్మని దేవుడికి నమ్మకంగా అప్పగించాలన్నమాట. ఈ సందర్భంగా మనం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక పాస్టర్ గారు తన వాక్య పరిచర్య చేస్తూ వెళ్తుండగా ఒక కుటుంబం కనిపించింది. అతను చిందరవందర చేసేస్తూ కుటుంబాన్ని విచ్చలవిడిగా ఉన్నాడు. అతను ఇద్దరు అన్నదమ్ములైతే ఇతను పెద్దవాడు. తన భార్య బిడ్డలందరూ కూడా చిందరవందర చేసి నానా గలీజ్ చేసి తాగేసి తందనాలు చేసి చాలా విచ్చలవిడిగా చేస్తూ ఉంటాడు. ఈ పాస్టర్ గారు వాక్య పరిచర్య చేసుకుంటే, నాయనా ఏంటి నువ్వు ఇలాగ అయిపోవడానికి కారణం ఏంటి నాయనా, నువ్వేంటి ఎలా చేస్తున్నావు, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి కదా, నువ్వు కుటుంబ పెద్ద కింద అంటే, అసలు నీకు ఏంటి ఈ పరిస్థితి అంటే, నా తండ్రి గారిని నేను ఆదర్శంగా తీసుకున్నాను, అందుకనే నేను ఈ విధంగా ఉన్నానని చెప్తాడు. సరే, కాసేపు మళ్ళీ కొంత దూరం వెళ్ళిన తర్వాత తన తమ్ముడైనటువంటి కుటుంబం వస్తాడు. అతను తన కుటుంబంతో హాయిగా ఉంటూ తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ తన వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ చాలా సంతోషంగా ఉంటాడు. అప్పుడు ఆ పాస్టర్ గారు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కూడా అడుగుతాడు, ఏమంటే మీ అన్నగారు అయితే మరి ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, ఏంటి మీ పొజిషన్ ఏంటి అని అడుగుతాడు. అంటే, ఏమండి మా నాన్నగారిని ఆదర్శంగా తీసుకుని నేను ఎలా ఉన్నానండి అంటాడు. అదేంటయ్యా మీ అన్నేమో చనిపోవడానికి మా నాన్నగారు కారణం అంటున్నారు, నువ్వేమో నేను బాగుపడడానికి మా నాన్నగారు కారణం అంటున్నారు, ఏంటి ఇక్కడ రీజన్ ఏంటి అని అడుగుతారు. అయితే ఆయన రోజు తాగొచ్చి ఆయన తండ్రి గారు తన భార్యని బిడ్డలను చెదరగొట్టి నాన్న చేయడం పెద్ద కుమారుడు చూసి దాన్ని అలవాటుగా మార్చుకున్నాడు. రెండో కుమారుడు ఏం చేశాడంటే తన తండ్రి చేసే తప్పుని ఏంటో చూసి, ఛే ఇలా చేయడం వల్ల ఎలా ఉంటుందా అని తన మనసును మార్చుకుని, నా తండ్రిలా కాకుండా నేను సత్ప్రవర్తన కలిగి నా కుటుంబాన్ని ఉన్నత స్థితిలో తీసుకెళ్లాలని ఒక నిశ్చయం ఖచ్చితమైన నిశ్చయాన్ని అతను తీసుకొని అతను ఏం చేశాడంటే అభివృద్ధిలోకి వెళ్ళాడు. ఇతను ఏం చేశాడు? మా నాన్న అలాగుంటే మా నాన్నలాగా నేను ఉంటాను, ఏమైంది అన్నాడు. తను నీచ స్థితికి వెళ్ళాడు, అతను ఉన్నత స్థితికి వెళ్ళాడు. కాబట్టి మనం ఎందులో అయినా సరే మనం తెలుసుకునే నీతిని మనకు ఉపయోగపడేలాగా, 10 మందికి ఉపయోగపడేలాగా ఆ నీతిని మనం ఎదటి వ్యక్తికి ఆదర్శంగా ఉండేలాగా ఆ నీతిని తీసుకోవాలి తప్ప అందులో ఉన్న తప్పుల్ని, బైబిల్లో ఉన్నటువంటి తప్పుల్ని ఎతుకు పట్టుకుని ఆడు అలా చేశాడు కాబట్టి తప్పే ఉంది, నేను కూడా అలా చేస్తానని తప్పుదారిలో వెళ్లకుండా, మనకు దేవుడు ఏం చేశాడంటే బైబిల్లో మంచి చెడ్డ రెండు ఇచ్చాడు కాబట్టి ఆ మంచిని మనం తీసుకుని ఏదైతే ఆ బాగుపడినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిలాగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని, ఇప్పుడు మన కోసం మరణించినటువంటి ఈ దేవుడే ఏదైతే ఉన్నాడో ఆత్మని నమ్మకమైనటువంటి దేవునికి అప్పగించాడు. అలాగే మనం కూడా మన ఆత్మని దేవునికి అప్పగించి మన జీవితాలు ముందు కొనసాగించుకుంటే మనం అభివృద్ధిలోకి వస్తామని దీన్ని బట్టి మీకు అందరికీ తెలియజేస్తూ దేవునికి వందనాలు చేస్తూ నేను మీకు ఇస్తున్నాను.